ఈ వర్షాకాలం సీజన్లో గ్రామాల్లో, గ్రామ పంచాయతీల్లో ఖాళీ ప్రదేశాలన్నింటిలోనూ, అలాగే రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లోనూ సర్పంచులు మరియు పాలకవర్గం, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు అందరూ కలిసి గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా పర్యావరణ పరిరక్షణ సంస్థ మరియు నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ అందరినీ కోరుతా ఉంది. ఈరోజు తరుగుతున్న పర్యావరణ పరిస్థితులు, పెరుగుతున్న కాలుష్య పరిస్థితుల్ని మనందరం కూడా నివారించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా అత్యంత ప్రభుత్వం చేయూతనిస్తున్నటువంటి మొక్కల పెంపకం కేంద్రాన్ని, మొక్కలు పెంచేటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా కొనసాగించాలి. ఎందుకంటే గ్రామంలో అనేక ప్రదేశాలని మనం ఖాళీగా ఉంటాయి. అలాగే రోడ్డుకి వైపులా కూడా అనేక ప్రదేశాలు ఖాళీగా ఉంటాయి. వాటిని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మొక్క రేపటి చెట్టుగా 10 మందికి ప్రయోజనాన్ని ఇస్తుంది. అదే ఈ రోజున్న పాలక వర్గాలు ముగిసిపోతున్న వారి పాలక పదవీ కాలానికి తగ్గట్టుగా తలా 10 చెట్లు వేయడం ద్వారా అవి భవిష్యత్తులో మీకు గుర్తుగా మీ పదవీ కాలాన్ని గుర్తిస్తూ మీరు చేసిన మంచి కార్యక్రమంగా ప్రజల్లో ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా గ్రామంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కలిసి ఈ యొక్క మొక్కలు పెంచే కార్యక్రమాన్ని చేయవలసిందిగా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మరియు నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ సర్పంచుల సంఘం తరఫున మీ అందరినీ కోరడం అయింది.